అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు అలాగనే యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్ డిజిటల్ కార్డును పొందటానికి అరవై ఏళ్ళు నిండిన పురుషులు మరియు యాభై ఎనిమిదేళ్లు నిండిన మహిళలు అర్హులు. ఈ డిజిటల్ కార్డులపై ఆ వ్యక్తి యొక్క బ్లడ్ గ్రూపు మరియు అత్యవసర సంప్రదింపు నెంబర్లు కూడా ఉంటాయి. ఇక ఈ డిజిటల్ కార్డుల కోసం అర్హులైన వృద్ధులు సచివాలయంకి వెళ్ళి పాస్పోర్ట్ ఫోటో, ఆధారు, కుల ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతాతో నలభై రూపాయలు చెల్లించి దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఈ డిజిటల్ కార్డు పొందిన వాళ్ళు ప్రభుత్వ పథకాలలో రాయితీ, అలాగే రవాణా సౌకర్యాలు, బ్యాంకింగ్ ప్రయోజనాలను పొందగలుగుతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం వయోవృద్ధులను దృష్టిలో పెట్టుకొని వాళ్లకు అనేక సౌకర్యాలను కలిగించేందుకు ముందుకు అడుగులు వేస్తుంది. ఇక తాజాగా కూటమి ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా వయోవృద్ధులకు సీనియర్ సిటిజన్ కార్డులను డిజిటల్ రూపంలో అందించేందుకు అన్ని పనులను ప్రారంభించింది. ఇక ఈ డిజిటల్ గుర్తింపు కార్డు అరవై ఏళ్ళు నిండిన పురుషులకు మరియు యాభై ఎనిమిది ఏళ్ళ నిండిన మహిళలకు ప్రభుత్వం జారీ చేస్తుంది. అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో అనేక రకాల సౌకర్యాలను పొందటానికి వృద్ధులకు ఈ కార్డు చాలా ఉపయోగపడుతుంది. సీనియర్ సిటిజన్లకు ఇది ఒక గుర్తింపు పత్రంగా మాత్రమే కాకుండా ఈ కార్డుల్లో అనేక ముఖ్యమైన సమాచారం కూడా ఉంటుంది. ఈ డిజిటల్ కార్డులపై ఆ వ్యక్తి యొక్క బ్లడ్ గ్రూప్తో పాటు వాళ్ళు అత్యవసర సమయంలో సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు కూడా ప్రత్యేకంగా పొందుపరచడం జరిగింది. ఇక ఈ డిజిటల్ కార్డుపై ఉన్న ఈ వివరాలు వారికి ఏదైనా ఆరోగ్యపరమైన అత్యవసర పరిస్థితి ఏర్పడిన సందర్భంలో వచ్చిన సహాయం అందించడానికి చాలా ఉపయోగపడతాయని అధికారులు తెలిపారు. అర్హులైన వృద్ధులు ఈ డిజిటల్ కార్డును పొందటం చాలా సులభం. వాళ్ళు తమ పాస్పోర్ట్ సైజు ఫోటోతో పాటు ఆధార్ కార్డు, అలాగే బ్యాంకు ఖాతా వివరాలు మరియు కుల ధృవీకరణ పత్రం వంటివి తీసుకువెళ్ళి తమకు సమీపంలో ఉన్న గ్రామ లేదు వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కార్డు పొందటానికి నామమాత్రపు రుసుము నలభై రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మీ ఆధార్ కార్డుతో అనుసంధానం అయి ఉన్న మొబైల్ నెంబర్ను కూడా తీసుకువెళ్ళాలి. ఈ పత్రాలన్నీ తీసుకువెళ్తే మీకు కేవలం పది నిమిషాలలో ప్రక్రియ పూర్తి అవుతుంది.